రేటు ఆ వయసు కానీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా ఎవరితోనైనా సరే నీతిగా నిజాయితీగా మీరు మాట్లాడగలుగుతారా? మాట్లాడలేరు. అలాంటప్పుడు మనం ఎందుకు రెండేళ్ళు ప్రభుత్వం వస్తుంది, వచ్చినాక మీకు అది చూస్తామని చెప్పాల్సిన అవసరం లేదు. రెండేళ్ళు చూస్తాం, అద్దంలో పెట్టి చూస్తాం, ఫిల్టర్ పెడతాం. అందాక ఎవరిని కూడా అందాక కూడా వదిలిపెట్టేది లేదు. ఇంతకు ముందు అయితే ఏదో పెద్ద నాయకులతోనే పోటీ పడదాం, వాళ్ళ వరకే చూద్దాం, చిన్నోళ్ళ జోలికి పోకూడదు అనే ఒక్క సంకల్పంతో మనం ఉన్నాం. ఇప్పుడు చిన్న లేదు, పెద్ద లేదు, ఎవ్వరూ లేరు, ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదని కూడా మీ అందరూ కూడా మీ బిడ్డగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా తెలియజేసుకుంటూ, పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి మాట్లాడతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.